ఫ్రెండ్స్ హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడ వచ్చేసి vontimitta రాములవారి టెంపుల్ అండి. సో ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. అక్కడ కొంచెం వీడియో అయితే అంత అలవ్ లేదు. కెమెరా ఎంత దూరం అలౌ చేశారో అంత దూరం మాత్రమే తీశారు, మొత్తం అయితే తీయలేదు. సో స్వామివారి దర్శనం కూడా కంపల్సరీ చేసుకుందరు, కానీ ఖచ్చితంగా వీడియో అయితే చూడండి. సో స్వామివారిని అయితే తక్కువ టైం అయితే చూపించాను. అలాగే టెంపుల్ అయితే ఎలా ఉందన్నది మనం వీడియోలో చూసేద్దాం. చూడండి, టెంపుల్ గోపురం అయితే చూడండి ఎంత హైట్ ఉందో, ఎంత చాలా పాత దేవస్థానం అండి, చాలా బాగుంది నిజంగా. ఆ దేవస్థానం ముందర ఎదురుగా నిలబడితేనే ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆ రామయ్య దర్శనం అందరూ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. లోపలికైతే వెళ్తున్నాం. సో ఎంట్రన్స్ నుంచి మనం లోపలికైతే వెళ్ళిపోతున్నాము. సో లోపలైతే ఇలా ఉంటుందన్నమాట. సో వీడియో షూట్ చేసినప్పుడు సరిగా షూట్ చేయలేదు. సో నేను షూట్ చేయలేదు కాబట్టి అందుకే ఇలా ఉంది వీడియో. నేను షూట్ చేస్తే వీడియో అన్నది ఇంకొంచెం బాగుండేది. సో నాకు వెళ్ళే అవకాశం లేదు కాబట్టి నేను వెళ్ళలేకపోయాను. సో గుడి పక్కన అయితే ఇంకా పార్క్ అయితే చాలా బాగుందండి. సో స్వామివారిని కూడా కొంతసేపే చూపించాము, ఎందుకంటే అక్కడ కెమెరాలు ఉన్నాయి. అలాగే వచ్చేసి వాళ్ళు వీడియో తీయొద్దని చెప్పారంట. అందుకోసం అయితే 5 సెకండ్స్ మాత్రమే దేవుడిని చూపించాము. చాలా అద్భుతంగా ఉంది. ఆ 5 సెకండ్స్ చూసినా కానీ మన జన్మ ధన్యమైపోయేలా అంత బాగుంది, అద్భుతంగా ఉంది నిజంగా. ఆ రాముల వారి విగ్రహాలు ఎంత బాగున్నాయంటే నిజంగా. ఆ ఎదురు పక్కన అంత పార్కులో పచ్చగా ఆ గ్రీన్ గ్రీన్గా చాలా బాగుంది టెంపుల్ అయితే. సో నేను ఒకసారైనా డైరెక్ట్గా వెళ్ళి చూద్దామంటే చూడలేకపోతున్నా. నేను కూడా మీతో పాటు ఈ వీడియోలో చూస్తున్నానండి. నేను కూడా డైరెక్ట్గా అయితే చూడలేదు. డైరెక్ట్గా ఆ రామయ్య ఎప్పుడు పిలుచుకుంటాడో అప్పుడైతే వెళ్తాను. వెళ్ళినప్పుడు ఇంకా బాగా క్లియర్గా తీసి పెడతాను వీడియో అన్నది. సో ఇది నేను తీయలేదు, నా మొబైల్ నుంచి కూడా తీయలేదనమాట. సో క్లారిటీ కూడా వేరేగా ఉంటుంది, తీసే విధానం కూడా కొంచెం మారి ఉంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇలా వెళ్ళే దారి అనమాట. బోర్డు కూడా మీరు చూసుకోవచ్చు, కోదండ రామస్వామి ఆలయం అనమాట. చాలా బాగుంది. ఇక ఇది ఇక్కడ వచ్చేసి భుజస్తంభం. నాకు వీడియోలో చూస్తేనే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇక్కడ డైరెక్ట్గా అయితే ఇంకా లోపల స్వామివారి దర్శనం అయితే
హరే రామ హరే రామ రామ రామ.
ఇంకా తిరుపతిలో వెంకటరమణ స్వామిని చూసినట్లే ఎంత అద్భుతంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు అసలు. ఇంకా అదృష్టం చేసి ఉండాలి ఆయన దర్శనం చేసుకోవడానికి. ఇక నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అలా అనిపించింది నాకు ఈ వీడియో చూసిన తర్వాత, ఎంత బాగుందా, ఎంత అద్భుతంగా ఉందని. మనకి భద్రాచలం తర్వాత ఈ టెంపుల్ అయితే మనకు వచ్చింది కాబట్టి, సో ఈ భద్రాచలం అయితే మనకు చాలా దూరం అయితే ఉంది, మనం వెళ్ళలేం కూడా, చాలా లాంగ్ కూడా ఉంది. సో ఇక్కడైతే కడప దగ్గర అయితే మనకు చాలా దగ్గర అవుతుందండి. సో ఈ టెంపుల్ గురించి స్వామికి ఏమన్నా కొంచెం వివరాలు తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసిన వివరాలు అయితే ఇంతేనండి, నేను ఎప్పుడు పోలేదు. ఫస్ట్ గుడి ఎదురుగా అయితే 2-3 సార్లు వెళ్ళాను, గుడి లోపలికి పోయే అవకాశం అయితే ఇంకా రాలేదు. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మంచిగా వీడియో షేర్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.